మాట్లాడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మైసమ్మ కూడా రావడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేయడం జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్టయితే దాదాపు తెలంగాణలో ప్రతిపక్షం లేకుండా కేసీఆర్ చేయడం జరుగుతుంది. కేసీఆర్కి తగ్గ మొగుడంటే మన రేవంత్ రెడ్డి గారే. అలాంటి వ్యక్తిని మనము ఎంపీగా గెలిపిస్తే కరెక్ట్, మన గవర్నమెంట్ చక్కగా దాన్ని వక్ర మార్గంలో పోతే దాన్ని చక్కగా నిలబెట్టే నాయకుడు మన రేవంత్ రెడ్డి గారే. అందుకని రేవంత్ రెడ్డి గారిని మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించాలి. అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు మొత్తం కేసీఆర్ ఏం చేస్తుండు, మొత్తం ఎమ్మెల్యేలు మొత్తం కొనేస్తుండు, మొత్తం వాళ్ళందరినీ అందరినీ వాళ్ళని అదో రకంగా బేరిచ్చేసి వాళ్ళందరినీ తీసుకుంటుండు. రేవంత్ రెడ్డి గారు ఒక్కరే టీఆర్ఎస్ గవర్నమెంట్కు తగ్గ మొగుడు. అందుకే అన్నగారిని ఒక ఎంపీగా గెలిపిస్తే మనకు కంపల్సరీ ఒక ప్రశ్నించే గొంతుకు లెక్క మనకు అండగా ఉండి ప్రతిపక్షంకి ఒక భారీ నాయకత్వం వహించి కేసీఆర్ను అడ్డుకునే ఒక మంచి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అందుకే రేవంత్ రెడ్డి గారిని మనం గెలిపిస్తే అలాగే మన మనకు కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ కూడా అన్నీ తేయడానికి ముందున్న నాయకుడు, శక్తివంతమైన నాయకుడు. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే చాలా అభివృద్ధి కూడా జరుగుతుంది మల్కాజ్గిరి. అలాగే అందరికీ స్టూడెంట్స్ యువ నాయకుడు కాబట్టి స్టూడెంట్ వాళ్ళ యొక్క సమస్యలను కూడా తీర్చగలిగే నాయకుడు.
ఎవరు ఓడిపోతారు, విద్యార్థులు ఎవరి పక్షాన ఉందో క్లియర్గా కనిపిస్తుంది. ప్రజాస్వామ్యాన్ని విద్యార్థులే కాపాడతారు. ఏదైతే ప్రజాస్వామ్యాన్ని తెలంగాణ ప్రభుత్వం ఖూనీ చేస్తున్నారో ఆ మర్డర్ని, ప్రజాస్వామ్యం మర్డర్ని ఆపడానికి ఇక్కడ స్టూడెంట్స్ ఇవన్నీ ఎగ్జాంపుల్ తెలుస్తుంది మీకు అందరికీ. కాబోయే ఎంపీ మరి రేవంత్ అన్న మల్కాజ్గిరి.
ప్రతిపక్షం లేని చోట నిరంకుశం రాజ్యం వెళుతుంది. పోయినసారి రేవంత్ అన్నని ఎలా చేసి ఓడించారో మనందరికీ తెలుసు. ఈసారి మన ఓటు మన రేవంత్ అన్నకేసి మల్కాజ్గిరి ఎంపీగా కాంగ్రెస్ జెండా పాతుదాం.
లేదు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలంగాణలో ఆయన ఎక్కడికి పోయినా ఆయన విజయంగా సాధించాలా, అదే మా కోరిక, అదే అందరి ఆకాంక్ష.
రేవంత్ అన్నకు భారీ మెజార్టీ ఇచ్చి యువత అందుబాటులో ఉంటాడు. యువతకు యువత మొత్తం ఆయన వైపు చూస్తుంది. ఆయన మునుముందు ఎన్నో పదవులు అనుభవించి అందరితో మంచిగా ఉండాలని, ఈ రాష్ట్రానికి మంచి సేవ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మేము ఇట్లాంటి లీడర్ మాకు కావాలి. ఎందుకంటే మేము అప్పుడు మేము ఇంజనీరింగ్ చదివినప్పుడు మాకు స్కాలర్షిప్లు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో అట్లా వచ్చినాయి. ఇట్లాంటి లీడర్ ఉంటే మాకు ఒక ధైర్యం అనేది ఒకటి జరుగుతుంది. ఎందుకంటే మాకు ఒక నమ్మకం అనేది కల్పిస్తుండే. ఏంటంటే మీకు స్కాలర్షిప్ నేను ఇప్పిస్తాను, ఒక బాధ్యత. సో ఒక అన్నలాగా మమ్మల్ని తమ్ముడు మేము ఉన్నాం, మీ మీ తోడే మేము ఉంటామని చెప్పడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఉంది. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత రేవంత్ అన్న ఇట్లా వస్తాడు, ఇంతమంది వస్తారు అని చెప్పేసి. Thank.
Telangana tiger Revanth అన్న కేసీఆర్ చేసే అరాచకాలను అరికట్టాలని ఆశిస్తున్నాము. ఇలాంటి నాయకుడు ప్రతి జిల్లాకు ఉండాలని కోరుకుంటున్నాము.
Subscribe us and press the bell icon for more interesting updates.